కావున యేసు ఇట్లు, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము తాగితేనే కాని మీలో మీరు జీవము కలవారు కారు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడి నిత్య జీవము గలవాడు, అంత్య దినమున నేను వాడిని లేపుదును. ఎందుకు సంఘమంతా కూడా ఆయన శరీరములో ఆయన రక్తములో పాలు పొందుకోవాలన్న సత్యాన్ని మనం తెలుసుకోవాలి అంటే గనక, ఆయన శరీరములో ఆయన రక్తములో యథార్థముగా మనం పాలు పొందుకున్న దినమున అంత్య దినమున మనము లేపబడతాం. ఆయన శరీరములో పాలు పొందుకొనని వాడు, ఆయన రక్తములో పాలు పొందుకొనని వాడు అంత్య దినమున లేపబడడు అన్న మాట క్లియర్ గా మనకు అర్థమవుతుంది. యేసుక్రీస్తు ప్రభువారి రాకడ సమయములో మనము ఎత్తబడే సంఘములో ఉండాలి అంటే గనక ఖచ్చితంగా రక్షణ అనే ప్రణాళికలోకి మనం ప్రవేశించి ప్రతి ఒక్కరము కూడా ఆయన శరీరములో ఆయన రక్తములో పాలు పొందుకోవాలి. అది క్రమం తప్పకుండా. మనని పరలోకానికి తీసుకుని వెళ్లే నిజమైన ఆహారం యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శరీరమే, ఆయన రక్తమే. ఆయన శరీరములో ఆయన రక్తములో పాలు పొందుకోవలసిన బాధ్యత మనకి ప్రభు అప్పగించి ఉన్నారు.